Hello, welcome to Jobs Library Telugu YouTube channel. ప్రత్యేకంగా జాబ్ అప్డేట్స్ అందించడం కోసం ఈ ఛానల్ అయితే సపరేట్గా క్రియేట్ చేయడం జరిగింది. కాబట్టి అందరూ కూడా ఈ ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. సో ఎటువంటి జాబ్ అప్డేట్స్ మీరు మిస్ అవ్వకుండా అయితే చూడొచ్చు. ఆంధ్రప్రదేశ్లో మనకి టెట్ డిఎస్సికి సంబంధించి మనకి టెంటేటివ్ షెడ్యూల్ అయితే విడుదల చేయడం అయితే జరిగింది. సో మనకి దీనికి సంబంధించి మనకి టెట్ నోటిఫికేషన్ అయితే ఎప్పుడు విడుదలవుతుంది అంటే రేపు అంటే ఫిబ్రవరి 8వ తారీఖున అయితే విడుదలవుతుంది. AP DSC notification వచ్చేసరికి ఫిబ్రవరి 12వ తారీఖున అయితే విడుదలవుతుంది. వీటికి సంబంధించి మీరు అప్లై చేయాలంటే టెట్కి ఫిబ్రవరి 18 చివరి తేదీ, డిఎస్సికి మనకి ఫిబ్రవరి 22వ తారీఖు లోపు అప్లై చేయాలి. ఆన్లైన్ మాక్ టెస్ట్ అనేది మీకు 19 ఫిబ్రవరి, 24 ఫిబ్రవరిని అయితే మనకి టెట్ డిఎస్సి అయితే అవైలబుల్గా ఉంటాయి. అలాగే హాల్ టికెట్స్ అనేవి ఫిబ్రవరి 23 నుండి టెట్ హాల్ టికెట్స్ అనేవి, మార్చి 5వ తారీఖు నుండి డిఎస్సి హాల్ టికెట్స్ అనేవి డౌన్లోడ్ అయితే చేసుకోవచ్చు. ఎగ్జామినేషన్ షెడ్యూల్ చూసుకున్నట్లయితే చాలా తక్కువ టైం అయితే ఉంది. మనకి ఫిబ్రవరి 27 నుండి మార్చి 9వ తారీఖు దాకా మనకి AP TET అయితే నిర్వహించడం అయితే జరుగుతుంది. మనకి both session in all day, session 1 అనేది 9:30 to 12, అలాగే సెషన్ 2 అనేది 2:30 to 5 PM దాకా మనకి ఫిబ్రవరి 27 నుండి మార్చి 9వ తారీఖు దాకా కూడా AP TET ఎగ్జామ్స్ అయితే జరగబోతున్నాయి. AP DSC వచ్చేసరికి మార్చి 15 నుండి మార్చి 30వ తారీఖు దాకా AP DSC ఎగ్జామ్స్ అయితే జరగబోతున్నాయి. ఇది కూడా సెషన్ 1, సెషన్ 2 మనకి 9:30 to 12, session 2 2:30 to 5 PM దాకా AP DSC exams అయితే జరగబోతున్నాయి. ఓకే, ఫైనల్కి ఎప్పుడు రిలీజ్ చేస్తారు, ఓకే, రిలీజ్ ఆఫ్ ఇనీషియల్ ఫైనల్కి ఇవన్నీ కూడా మనకి ఇవ్వడం అయితే జరిగింది. సో ఫైనల్గా మనకి మార్చి 14వ తారీఖున టెట్ రిజల్ట్స్ అనేవి, ఏప్రిల్ 7వ తారీఖున మనకి డిఎస్సి రిజల్ట్స్ అనేవి అయితే పబ్లిష్ చేస్తామని అయితే చెప్తున్నారు. మెయిన్ అయితే ఎగ్జామ్ డేట్స్కి చాలా తక్కువ సమయం అయితే ఉంది. ఆల్మోస్ట్ 1 మంత్ కూడా లేదు. కేవలం మనకి అప్రాక్సిమేట్గా చూసుకున్నట్లయితే చాలా అప్రాక్సిమేట్గా ఒక 2 వీక్స్ అని అయితే చెప్పుకోవచ్చు. ఒక 2 వీక్స్ టైం మాత్రమే ఉంది. కాబట్టి అందరూ కూడా ఏదైతే ఆల్రెడీ ప్రిపరేషన్లో ఉన్నారో ఒకసారి మొత్తం కూడా రివిజన్ అయితే చేసుకుని అయితే ఎగ్జామ్కి అయితే సిద్ధం అయితే కండి. సో మనకి పోస్ట్పోన్ చేసే అవకాశాలు కూడా చాలా చాలా తక్కువ అయితే ఉన్నాయి. మ్యాక్సిమం అనుకున్న డేట్స్లోనే మనకి ఏపీపీఎస్సీ గ్రూప్ 2 కానీ ఇవి కానీ అయితే జరుగుతాయి. కాబట్టి మీరైతే పోస్ట్పోన్ చేస్తారేమో ఇలాంటి ఆశలు పెట్టుకోకుండా మీ ప్రిపరేషన్ పైన అయితే దృష్టి అయితే పెట్టండి. ఇది AP TET డిఎస్సికి సంబంధించిన లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ అనేది. వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. వాళ్ళు కూడా ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుని అయితే ప్రిపేర్ అవుతారు. Okay, thank you.